Welcome to TRV news. దళితులను అవమానపరిస్తే రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో తగిన బుద్ధి చెప్తాం, దళిత సంఘాల డిమాండ్. మేడ్చల్ నియోజకవర్గంలో దళిత కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోలు రాములను కావాలని అడుగడుగునా అవమానపరుస్తున్నారని, గతంలో 1994లో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ నుండి పోటీ చేసి మాజీ మంత్రి దేవేందర్ గౌడ్కు గట్టి పోటీ ఇవ్వటం జరిగిందని, గతంలో బోడుప్పల్ నుండి ఒకసారి వార్డు సభ్యులు, మరొకసారి ఎంపీటీసీగా ప్రజలకు సేవలు అందించాడని, కానీ మా నాయకుడిని జిల్లా కాంగ్రెస్ నాయకులు అవమానపరుస్తున్నారు. ఇకనైనా మా నాయకుని గురించి తెలుసుకుని తనకు కావలసిన స్థానాన్ని తనకు ఇవ్వాలని, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, టీఎండీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయితే సాయన్న మాదిగ, మాదిగ జేఏసీ అధికార ప్రతినిధి ఎర్రవెల్లి కృష్ణ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గంగారం అంజయ్య మాదిగ, బొడ్డు నరసింగరావు మాదిగ, మారుపాక సతీష్ మాదిగ, లక్ష్మణ్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా నాయకులు మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుస్తున్నారు. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా ఈరోజు దళిత నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరుస్తూ ప్రింట్ మీడియాలలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో ఆయన పేరు రాకుండా కొంతమంది కక్ష కట్టి ఆయనను అవమానపరుస్తున్నారు. ఆ నాయకుడు 1994లో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీలో పోటీ చేసి గట్టి పోటీగా దేవేందర్ గౌడ్ గారికి పోటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ దళితులకు ఆపదంటే ఆదుకున్నటువంటి నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరిస్తే మేము ఈ ఇక్కడ కూర్చున్నటువంటి దళిత రాష్ట్ర నాయకులను ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మా దళిత నాయకుని కాక అవమానపరిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఎక్కడ ఏం జరిగినా మా యొక్క నాయకుడిని 1994లో పోటీ చేసి, తర్వాత బోడుప్పల్ ఎంపీటీసీగా పోటీ చేసి, తర్వాత వార్డు మెంబర్గా పోటీ చేసి, టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడికి వెన్నంటూ ఉండి దేవేందర్ గౌడ్ గారికి ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి నాయకుడిని అవమానపరిస్తే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇంటింటికి వచ్చి దళిత నాయకులను ఓటు అడిగే కుంట కూడా అడ్డుకుంటామని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా రాపోలు రాములు గారిని కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము సీరియస్గా డిమాండ్ చేస్తున్నాము. రేపు పార్లమెంటు ఇన్ఛార్జిగా నామినేషన్ సునీత మహేందర్ రెడ్డి గారు నామినేషన్ వేస్తున్నారు. అక్కడ కూడా మా రాపోలు రాములు గారిని స్టేజ్పై మాట్లాడే అవకాశం కల్పించాలి. లేని యెడల ఆయన అవమానపరిస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. దయచేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, తర్వాత మా ఆరోగ్య మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుని అవమానపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని రాపోలు రాములు గారికి తగిన కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము హెచ్చరిస్తున్నాం సీరియస్గా. జై.